శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని ఇరవయ్యవ ప్రసంగం, విశ్వచేతనకు మూడు మార్గాలు. ఈ ప్రసంగం ట్రినిటీ ఆడిటోరియం, లాస్ ఏంజలస్, కాలిఫోర్నియాలో ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఇవ్వబడింది. విశ్వచేతనకు మూడు మార్గాలు. కొద్దిపాటి ఆలోచన కదలిక ఉన్నా, మానసిక అశాంతి ఉన్నా మీరు విశ్వచేతనను అందుకోలేరు. సెల్ఫ్ రియలైజేషన్, యోగదా సత్సంగ ధ్యాన ప్రక్రియ ఒకరి ఏకాగ్రత తాలూకు నాణ్యాన్ని, శక్తిని గొప్పగా మెరుగుపరుచుకోవడానికి సహాయపడుతుంది. ఈ ధ్యాన ప్రక్రియ అన్న పదానికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది. ఏకాగ్రత అనేది ఒకే విషయం మీద దృష్టిని పూర్తిగా కేంద్రీకరించే నిశ్చలమైన చేతనా స్థితి. సృష్టి స్వభావం కదలిక, పరమాత్ముడి స్వభావం నిశ్చలత్వం. నిశ్చలంగా ఉండి నేను దేవుణ్ణని తెలుసుకో. Psalms forty six ten Bible. కాబట్టి దైవానుసంధానానికి ఏకాగ్రత ఎంతో ముఖ్యమైనది. యోగదా సత్సంగ పాఠాలలో నేర్పే ఏకాగ్రత, ధ్యాన ప్రక్రియలు మానవ చేతనను దైవ చేతనతో పరిపూర్ణంగా అనుసంధానం చేయడానికి దారి చూపుతాయి. ఈ సాధన నిజమైన జిజ్ఞాసువును ఏళ్ల తరబడి అవచేతనా స్తరంలో నిష్ఫలంగా తిరగకుండా కాపాడుతుంది. ఆ ఆలోచనా తలం మీరు తప్పించుకోవాలని కోరేది. అందులో అన్ని భ్రాంతిపూర్వకమైన కల్పితమైన ఆధ్యాత్మిక అనుభూతులు ఉంటాయి. నిజమైన ఆధ్యాత్మిక అనుభూతులను, సత్యాన్ని సాక్షాత్కరించుకోవడానికి ఒకరు అధిచేతనా స్థితిని తప్పకుండా అందుకోవాలి. అధిచేతనా స్థితిని తప్పకుండా అందుకోవాలి అనే పదాలకి ఫుట్ నోట్లో ఈ విధంగా రాసి ఉంది. జ్ఞాపకాలన్నింటినీ పదిలంగా దాచిపెట్టే స్థలంగా, నిద్ర, స్వప్నాల లోకంగా మానవుడి ఎరుకకు సంబంధించినంత వరకు అవచేతనా స్తరానికి ఉపయోగం ఉంది. కానీ పరధ్యానంగా మనఃకల్పనలు చేసే ఉద్రేకపూరితుడైన సాధకుణ్ణి ఏ విధమైన సత్యం కానీ ఆధ్యాత్మిక విలువ కానీ మామూలు రాత్రి కలలకు ఏ విధంగా లేదో లేని చిత్ర విచిత్రమైన మనోభ్రాంతులను ఎరగా చూపి అది ధ్యానానికి నిజంగా ప్రతిబంధకం కాగలదు. శాస్త్రీయ ధ్యాన ప్రక్రియలు వాటిని సరిగా అభ్యాసం చేయాలనే భక్తుని స్వప్రయత్నము మనస్సుని ఆత్మసాక్షాత్కారానికి, దైవానుసంధానానికి తీసుకువెళ్ళే అధిచేతనా స్థితి వైపుకి ఆకర్షిస్తాయి. ఎక్కువ బోధ చేయడం, తక్కువ ఆచరించటం ఈ ప్రపంచపు అలవాటు. మీరు పంచదార గురించి వంద సార్లు ప్రసంగం విని ఉండవచ్చు, కానీ రుచి చూస్తేనే కానీ మీకు దాని తీయదనం తెలియదు. అలాగే సాధన చేయనిదే ఏ నిజమైన బోధనల ప్రభావాన్ని మీరు తెలుసుకోలేరు. ప్రవక్తల, మహాత్ముల బోధనలను మీరు జీవించి చూడాలి. అప్పుడు వాటి సత్యాలు మీ సొంతమవుతాయి. సత్యమనేది రుజువు చేయదగినదని, సార్వజనీనమని మీరు తెలుసుకుంటారు. మీరు సత్యాన్ని అనుష్ఠించినప్పుడు మిమ్మల్ని మీరు క్రైస్తవుడు, హిందువు, బౌద్ధుడు లేదా ఏ ఇతర మతానికి చెందిన భక్తుడినని పిలుచుకున్నా యేసు, కృష్ణుడు, బుద్ధుడు, ఇతర సత్యాల దివ్య అవతారాలు మీరు తమవాడని అంటారు. సత్యపథాన్ని నిలకడగా అనుసరించండి. వేలాది మందిలో ఏ కొద్ది మందో భగవంతుణ్ణి అన్వేషిస్తారు. ఆ విధంగా అన్వేషించే వాళ్లలో బహుశా ఏ ఒక్కడో ఆయన యథార్థంగా తెలుసుకుంటాడు. దీని గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. వేలల్లో బహుశా ఒక్కడు ఆధ్యాత్మిక స్థితికై ప్రయత్నిస్తాడు. అలా ధన్యులైన నిజమైన అన్వేషకులలో, నన్ను పొందడానికి శ్రద్ధగా ప్రయత్నించే వాళ్లలో బహుశా ఒక్కడు నన్ను నన్నుగా గ్రహిస్తాడు. భగవద్గీత ఏడవ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. పట్టు విడవని వాడు భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుంటాడు. కాబట్టి ధ్యానాన్ని మీ జీవితంలో ఒక క్రమం తప్పని అనుభవంగా చేసుకోవడానికి వీలైనంత బాగా ప్రయత్నించండి.
మీరెన్నడూ భగవంతుడిని మర్చిపోకూడదు. మీరు ఆయన్ని పొందే వరకు సంతృప్తి పడకూడదు. ఈ పరిమితమైన రూపానికి వెనుక ఉన్న అనంతాన్ని నేను అనుభూతి చెందుతాను అని అనగలగాలి. దేవుడు నాతో ఉన్నాడని తెలుసుకున్న తర్వాతే నేను ఈ తరగతులకు వస్తాను. ఆ పరిపూర్ణమైన అనుసంధానం లేకుండా నేనెన్నడూ బోధించను. నేను ఆ స్థాయి నుండి మాట్లాడినప్పుడు విద్యార్థులు తాము నేర్చుకున్నది ఎన్నడూ మర్చిపోరని నేను ఎరుగుదును. ఏకాగ్రత భగవంతుణ్ణి కనుక్కోవడానికి ఆవశ్యకమైనది. ఆధ్యాత్మిక పురోగతికి ఏకాగ్రం చేయగలిగే శక్తి ఎంతో ముఖ్యం. ఏకాగ్రత లేకుండా భగవంతుణ్ణి మీరెన్నటికీ కనుక్కోలేరు. అన్ని శబ్దాలను ఇంకా ఇతరమైన ప్రాపంచిక పరధ్యానాలను మీ చేతన నుంచి ఏ విధంగా మరుగుపరచాలో మీరు తెలుసుకోవాలి. మీ అంతరంగం చక్కబడిన వెంటనే దేవుడు అక్కడుంటాడు. ఆయన మీ నుంచి దాక్కోలేదు, మీరే ఆయన నుంచి దాక్కుని ఉన్నారు. గాఢమైన ధ్యానంలో మీరు ఏదైనా లోపలి కాంతిని చూస్తే దాన్ని బట్ పట్టి ఉంచటానికి ప్రయత్నించండి. ఈ కాంతి అన్నదానికి ఫుట్ నోట్లో భగవంతుడి ప్రకాశం లేదా ఆధ్యాత్మిక నేత్రం అని రాయబడి ఉంది. మీరు దాని లోపల ఉన్నట్లుగా భావించండి. దాంతో ఒక్కటవండి. అక్కడే భగవంతుడు ఉన్నది. మీరు ఆ భగవంతుడి కాంతి అని తెలుసుకోవటానికి ప్రయత్నించండి. ఏకాగ్రం చేసేటప్పుడు మీరెంత ఎక్కువగా శాంతిని అనుభూతి పొందితే, ఎక్కువ దీర్ఘంగా మీరు ఏకాగ్రం చేయగలిగితే అంత లోతుగా మీరు భగవంతుడిలోకి వెళ్తారు. ఆధ్యాత్మిక సత్యాన్ని తెలుసుకోవడానికి పుస్తకాలు చదవడానికి వెచ్చించే సమయాన్ని గనుక మీరు ధ్యానంలో గడిపితే మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతారు. తక్కువగా నిద్రించండి. ధ్యానానికి ఎక్కువ గంటలు కేటాయించండి. ధ్యానంలో మీరు ఆనందించే విశ్రాంతి నిద్ర నుంచి పొందేదానికన్నా వందల రెట్లు సేద తీర్చేది. మీ చేతన నుంచి ధ్వనులను తొలగించనిదే మీరు భగవంతుణ్ణి చేరలేరు. అందుకే సాధువులు గుహలు, అరణ్యాల ఏకాంతాన్ని కోరుకున్నారు. నేను మీకు అందజేసిన ఏకాగ్రత ధ్యాన పద్ధతులను అభ్యాసం చేయడం ద్వారా మళ్ళా మళ్ళా మీరు ఆంతరిక మౌనంలోకి మునిగిపోండి. మీరు గొప్ప శాంతిని, ఆనందాన్ని కనుక్కుంటారు.
గీత అంటుంది, ఎప్పుడూ ఎగిసిపడుతుండే వాంఛల నుండి, సంపదల మీద ఆసక్తి నుండి విముక్తుడై హృదయం, భావనా తరంగాలు, ఆత్మ యోగ ఏకాగ్రత వల్ల ఆత్మ ద్వారా నియంత్రించండి. ప్రశాంతమైన ప్రదేశానికి ఒక్కరే పోయి యోగి తన ఆత్మతో నిరంతరాయంగా ఐక్యమవడానికి ప్రయత్నించాలి. ఆత్మతో అన్న పదానికి ఫుట్నోట్లో ఈ విధంగా రాసి ఉంది. ఇది భగవద్గీత ఆరవ అధ్యాయంలో నుంచి చెప్పబడింది. అన్ని చర్చిల్లోనూ మందిరాల్లోనూ గాఢమైన ధ్యాన మౌనాన్ని మరింత ఎక్కువగా అభ్యసించాలి. ప్రతి ఒక్కరూ తక్కువగా మాట్లాడాలి. భారతదేశంలో నేను ఆశ్రమ శిక్షణలో ఉన్నప్పుడు మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారు అప్పుడప్పుడు మాత్రమే బోధించేవారు. ఎక్కువ సమయాన్ని మేము వారి చుట్టూ కూర్చుని మాట్లాడకుండా దృష్టిని లోనికి కేంద్రీకరించేవాళ్ళం. మేం కొద్దిగా కదిలినట్లు కనపడినా ఆయన మాకు చివాట్లు పెట్టేవారు. ఒక సద్గురువు పుస్తక పరిజ్ఞానం కంటే ఎక్కువే ఎరిగి ఉంటాడు. ఆధ్యాత్మిక జీవితంలో జ్ఞానాన్ని అలాంటి గురువు నుంచి నేర్చుకోవటం ఎంతో అవసరం. ఎందుకంటే తనకు తెలుసునని వాళ్ళకు తెలుసు గనుక. ఎందుకంటే వాళ్ళు సత్యాన్ని కేవలం చదవలేదు, అనుభవంలోకి తెచ్చుకున్నారు. విశ్వచేతనం మూడు మార్గాలు అనే ప్రసంగంలోని మొదటి భాగం ఇంతటితో సమాప్తం.
आश्चर्यवत् पश्यति कश्चिदेनम् आश्चर्यवत् वदति तथैव चान्यः। आश्चर्यवच्चैनमन्यः शृणोति श्रुत्वाप्येनं वेद न चैव कश्चित्।
ఇది భగవద్గీత రెండవ అధ్యాయంలోని ఇరవై తొమ్మిదో శ్లోకం. దీని అర్థం, కొందరు ఈ ఆత్మని ఆశ్చర్యమైనదిగా చూస్తారు, కొందరు ఆశ్చర్యమైనదిగా వర్ణిస్తారు, మరియు కొందరు ఆత్మ ఆశ్చర్యకరమైనదని వింటారు, మరికొందరు విన్న తర్వాత కూడా దీని గురించి ఏ మాత్రం అర్థం చేసుకోలేరు.